పండుగలంటేనే మన జీవితంలోకి కొత్త ఉత్సాహాన్ని, సంతోషాన్ని తీసుకొచ్చేవి. అందులోనూ దీపావళి అంటే మరీ ప్రత్యేకం. చీకట్లను పాలద్రోలి వెలుగును నింపే ఈ పండుగ అంటే అందరికీ ఇష్టమే. కొత్త బట్టలు, పిండి వంటలు, దీపాలు, టపాసులతో ఇల్లంతా సందడిగా ఉంటుంది. లక్ష్మీదేవికి పూజలు చేసి మన ఇంట్లోకి సిరి సంపదలు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటాం. అయితే 2025 సంవత్సరంలో రాబోయే దీపావళి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, పూర్తిగా మార్చబోయే ఒక అద్భుతమైన రోజుగా నిలిచిపోతుంది. ఎందుకంటే జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్న దాని ప్రకారం అక్టోబర్ 20, 2025న వచ్చే దీపావళి రోజున ఆకాశంలో ఒక అరుదైన అత్యంత శక్తివంతమైన యోగం ఏర్పడబోతుంది. దాని పేరు కేంద్ర దృష్టి యోగం. ఇది చాలా శక్తివంతమైన యోగం. దాదాపు 3 రాజయోగాలతో ఇది సమానమని జ్యోతిష్య పండితులు స్పష్టం చేస్తున్నారు. ఇది ఏదో సాధారణమైన యోగం కాదు. దాదాపు 200 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత ఏర్పడుతున్న మహాయోగం ఇది. ఈ యోగ ప్రభావం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం తలుపు తట్టబోతుంది. వారి జీవితాలలో డబ్బుకు, సంతోషానికి, గౌరవానికి ఎలాంటి లోటు ఉండదు. అసలు ఇంతకీ ఏమిటి కేంద్ర దృష్టి యోగం, దీనివల్ల ఏ రాశుల వారికి అంత మంచి జరగబోతుంది అనే విషయాలు ఈ వీడియోలో ఇప్పుడు పూర్తిగా వివరంగా తెలుసుకుందాం.
మనం బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు పక్కనే కూర్చున్న వ్యక్తి ప్రభావం మనపై ఎలా ఉంటుందో, అలాగే విశ్వంలో తిరుగుతున్న గ్రహాల ప్రభావం కూడా మన జీవితాలపై ఉంటుంది అని చెప్పేదే జ్యోతిష్య శాస్త్రం. మనందరికీ తెలిసిన సూర్యుడు, చంద్రుడు, గురుడు, శని వంటి గ్రహాలు నిరంతరం కదులుతూ ఉంటాయి. అలా కదులుతున్నప్పుడు కొన్నిసార్లు 2 లేదా 3 గ్రహాలు ఒకే ఇంట్లో కలుస్తాయి లేదా ఒకదానికొకటి స్నేహపూర్వకంగా చూసుకుంటాయి. ఇలా గ్రహాల కలయిక లేదా ప్రత్యేకమైన పొజిషన్లనే యోగాలు అంటారు. కొన్ని యోగాలు మనకు మంచి చేస్తే మరికొన్ని ఇబ్బందులు పెడతాయి. ఉదాహరణకు మంచి స్నేహితులు కలిస్తే మనకు మంచి జరుగుతుంది. అదే చెడ్డమాళ్లతో కలిస్తే కష్టాలు వస్తాయి కదా. ఇది కూడా దాదాపు అలాంటిదే. ఇప్పుడు ఏర్పడబోయే కేంద్ర దృష్టి యోగం అనేది అత్యంత మంచి ఫలితాలను ఇచ్చే ఒక సూపర్ పాజిటివ్ యోగం. కేంద్ర దృష్టి యోగం ఎందుకంత శక్తివంతమైనదో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యోగం ఏర్పడడానికి కారణం ఇద్దరు అత్యంత ముఖ్యమైన శక్తివంతమైన గ్రహాలు. సూర్యుడు. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుడిని గ్రహాలన్నింటికీ రాజుగా చూస్తారు. సూర్యుడు మన ఆత్మకు, ఆత్మవిశ్వాసానికి, తండ్రికి, ప్రభుత్వానికి, అధికారానికి, కీర్తి ప్రతిష్టలకు ప్రతీక. ఒక వ్యక్తి జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా ఒక లీడర్లా ఉంటాడు. అతనికి సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. గురుగ్రహం. గురుగ్రహాన్ని దేవతలకే గురువుగా భావిస్తారు. జ్యోతిష్యంలో అత్యంత శుభగ్రహం ఇదే.
గురువు జ్ఞానానికి, తెలివికి, అదృష్టానికి, డబ్బుకు, పిల్లలకు, ఆధ్యాత్మికతకు కారకుడు. గురుగ్రహం ఆశీస్సులు ఉంటే ఒక వ్యక్తి జీవితంలో ఎంత పెద్ద కష్టం వచ్చినా సులభంగా దాటేస్తాడు. అతనికి డబ్బుకు లోటు ఉండదు, అదృష్టం ఎప్పుడూ వెంటే ఉంటుంది. ఈ యోగంలో ఏం జరుగుతుందంటే, గ్రహాల రాజువైన సూర్యుడు, అదృష్టాన్నిచ్చే గురువు ఒకరికొకరు 90 డిగ్రీల కోణంలో ఉండబోతున్నారు. జ్యోతిష్య పరిభాషలో దీనిని కేంద్రస్థానం అంటారు. సులభంగా చెప్పాలంటే ఈ ఇద్దరు పెద్ద గ్రహాలు ఒకరినొకరు ఒక ప్రత్యేకమైన కోణం నుంచి చూసుకుంటూ తమ పూర్తి పాజిటివ్ ఎనర్జీని భూమి మీదకు పంపుతారు. ఒక రాజు, ఆయనకు సలహాలిచ్చే తెలివైన గురువు ఇద్దరూ కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే ఆ రాజ్యానికి ఎంత మంచి జరుగుతుందో, ఈ యోగం వల్ల కూడా కొన్ని రాసుల వారికి అంతకు మించిన మంచి జరగబోతోంది. అది కూడా లక్ష్మీదేవిని పూజించే దీపావళి రోజున ఈ యోగం ఏర్పడటం వల్ల దీని శక్తి రెట్టింపు అవుతుంది. ఈ అద్భుతమైన యోగం వల్ల విపరీతమైన అదృష్టాన్ని అందుకోబోయే ఆ రెండు రాసులేవో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభరాశి. వృషభరాశి వారికి ఈ కేంద్ర దృష్టి యోగం ఒక వరం లాంటిది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు, అనుభవించిన ఆర్థిక ఇబ్బందులు, ఎదుర్కొన్న అవమానాలు అన్నీ మంచులా కరిగిపోతాయి. మీ జీవితంలో ఒక కొత్త ఉత్సాహవంతమైన అధ్యాయం మొదలవుతుంది. ఈ యోగం వల్ల మీకు డబ్బు సంపాదించే కొత్త మార్గాలు తెలుస్తాయి. ఊహించని విధంగా డబ్బు చేతికి అందుతుంది. చాలా కాలంగా రాకుండా ఆగిపోయిన డబ్బు కూడా ఇప్పుడు తిరిగి వస్తుంది. కేవలం సంపాదించడమే కాదు, డబ్బును ఎలా పొదుపు చెయ్యాలో, ఎక్కడ పెట్టుబడి పెట్టాలో కూడా మీకు స్పష్టమైన ఐడియా వస్తుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. పాత అప్పులు ఏమైనా ఉంటే అవన్నీ సులభంగా తీర్చేస్తారు. ఆర్థికంగా మీరు చాలా స్థిరమైన, బలమైన స్థితికి చేరుకుంటారు. ఉద్యోగం చేసేవారికి ఇది ఒక గోల్డెన్ టైం. మీ పనిని పై అధికారులు గుర్తిస్తారు. ఎప్పటినుంచో మీరు ఎదురుచూస్తున్న ప్రమోషన్ ఇప్పుడు మీ తలుపు తడుతుంది. ప్రమోషన్తో పాటు జీతం కూడా భారీగా పెరిగే అవకాశముంది. ఆఫీసులో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సహోద్యోగులు మిమ్మల్ని గౌరవిస్తారు. ఇక మంచి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న నిరుద్యోగులకు వారు కోరుకున్న దానికంటే మంచి కంపెనీలో మంచి జీతంతో జాబ్ వస్తుంది. వ్యాపారం చేసే వృషభరాశి వారికి లాభాల వర్షం కురుసుతుంది. కొత్త బిజినెస్ డీల్స్ వస్తాయి. మీ వ్యాపారాన్ని మరింత పెద్దదిగా విస్తరించడానికి ఇదే సరైన సమయం. కస్టమర్లు పెరుగుతారు. మీ పేరు మార్కెట్లో మారుమోగిపోతుంది. గతంలో ఏదైనా కొత్త పని మొదలుపెట్టాలంటే కొంచెం భయపడేవారేమో, కాని ఇప్పుడు మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతాయి. ఎలాంటి రిస్క్ తీసుకోవడానికైనా వెనుకాడరు. నలుగురిలో వాట్లాడాలన్నా, ఒక మీటింగ్లో మీ ఐడియాలను ప్రెజెంట్ చెయ్యాలన్నా చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. సూర్యుడి ప్రభావం వల్ల మీలో ఒక నాయకత్వ లక్షణం పెరుగుతుంది.
డబ్బు, ఉద్యోగమే కాదు, మీ వ్యక్తిగత జీవితం కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో మీ బంధం మరింత బలపడుతుంది. మీ విజయాలను చూసి మీ కుటుంబ సభ్యులు గర్వపడతారు. మొత్తం మీద వృషభరాశి వారికి ఈ యోగం జీవితంలో ఒక మరచిపోలేని మలుపు అవుతుంది. సింహరాశి. సింహరాశికి అధిపతి స్వయానా సూర్యుడే. ఇప్పుడు ఏర్పడే యోగంలో సూర్యుడు ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు కాబట్టి సింహరాశి వారికి ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఈ యోగం మీ జీవితంలోకి ఒక వెలుగును తీసుకొస్తుంది. మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. చాలా కాలంగా మీరు కొన్ని పనులు చెయ్యాలని, కొన్ని వస్తువులు కొనాలని కలలు కంటూ ఉండవచ్చు. ఉదాహరణకు ఒక సొంత ఇల్లు కట్టుకోవాలి, ఒక మంచి కారు కొనాలి, లేదా పిల్లల చదువుల కోసం డబ్బు పొదుపు చెయ్యాలి. ఇలాంటి మీ కలలన్నీ ఇప్పుడు నిజమయ్యే సమయమాసన్నమైంది. ముఖ్యంగా ఇల్లు లేదా స్థలం కొనాలనుకునే వారికి అన్ని అడ్డంకులు తొలగిపోయి పనులు చకచకా జరిగిపోతాయి. మీరు ఊహించిన దానికంటే మంచి ప్రాపర్టీ మీకు దొరుకుతుంది. ఈ సమయంలో మీకు అదృష్టం పూర్తిగా అండగా ఉంటుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం మీదే. కొన్నిసార్లు మనం చాలా కష్టపడినా పని అవ్వదు. కాని ఇప్పుడు మీరు కొంచెం ప్రయత్నించినా చాలు, పనులు అవే సులభంగా పూర్తయిపోతాయి. దీనినే పట్టిందల్లా బంగారమవ్వడం అంటారు. చాలా కాలంగా ఆగిపోయిన ప్రభుత్వ పనులు, కోర్టు కేసులు వంటివి కూడా మీకు అనుకూలంగా పూర్తవుతాయి. మీ కుటుంబ జీవితం చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. అది పెళ్లి కావచ్చు, పిల్లలు పుట్టడం కావచ్చు, లేదా గృహప్రవేశం కావచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోయి అందరూ కలిసిమెలిసి ఉంటారు. మీ ఇంట్లో నవ్వులు, సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ యోగం ప్రభావంతో మీరు అస్సలు ఊహించని కొన్ని శుభవార్తలు వింటారు. అది మీ పిల్లల చదువుకు సంబంధించి కావచ్చు, మీ జీవిత భాగస్వామికి వచ్చే ప్రమోషన్ కావచ్చు, లేదా మీకు వారసత్వంగా ఆస్తి రావడం కావచ్చు. ఈ వార్తలు మీ సంతోషాన్ని రెట్టింపు చేస్తాయి. మీలో ధైర్యం, పాజిటివ్ ఎనర్జీ పెరిగి జీవితం పట్ల ఒక కొత్త ఉత్సాహం కలుగుతుంది. కేంద్ర దృష్టి యోగం వల్ల వృషభ, సింహరాశుల వారికి ఎక్కువ ప్రయోజనాలు ఉన్నప్పటికీ దీని పాజిటివ్ ప్రభావం మిగతా రాసుల వారిపై కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు, గురువు వంటి శుభగ్రహాల కలయిక విశ్వం మొత్తానికి మంచి శక్తిని పంచుతుంది. కాబట్టి ఇతర రాసులవారు కూడా తమ తమ రంగాలలో అభివృద్ధిని చూస్తారు. ఈ సమయంలో అందరూ పాజిటివ్గా ఆలోచించడం, కష్టపడి పనిచెయ్యడం, తోచినంతలో దాన ధర్మాలు చెయ్యడం వంటివి చేస్తే ఈ యోగం యొక్క శుభ ఫలితాలను తప్పకుండా పొందగలుగుతారు. జ్యోతిష్యం అనేది మనకు దారి చూపే ఒక గైడ్ లాంటిది. గ్రహాలు మనకు అవకాశాలను సృష్టిస్తాయి. కాని వాటిని అందిపుచ్చుకుని కష్టపడి పని చెయ్యాల్సింది మనమే.
200 ఏళ్లకు ఒకసారి వచ్చే ఈ అద్భుతమైన కేంద్ర దృష్టి యోగం మనందరి జీవితాల్లోకి వెలుగులు తీసుకురావాలని, ముఖ్యంగా వృషభ, సింహరాశుల వారికి వారి కలలన్నీ నెరవేరాలని కోరుకుందాం. ఈ దీపావళి మీ అందరి జీవితాల్లో సరికొత్త ఆనందాన్ని, అంతులేని సిరి సంపదలను నింపాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజనా సుఖినో భవంతు.